ఇలా కాదు, దీంట్లో ఫుడ్ పార్టికల్స్ కనిపిస్తున్నాయి, యూనియన్ ఉంది, బహుశా జెజునమో ఏదో ఉన్నాయి యూనిట్ వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తాం.
మీడియా.
అప్పుడు వచ్చి.
మేడం మాట్లాడతారా? ఓకే బాబు ఆగయ్యా ఓ మేస్టారు. హలో, ఈరోజు మన తెనాలి జిల్లా ఆసుపత్రిలో పీపీ యూనిట్ విభాగంలో జి పావని అనే పేషెంటు మంగళగిరి దగ్గర ఉన్న గ్రామం ఎర్ర ఎర్రపాలెం నుంచి ఇక్కడ డాక్టర్ రాంబాబు గారు అని పీపీ యూనిట్ మెడికల్ ఆఫీసర్ గారు చాలా చాలా సీనియరు, కొన్ని వేల ట్యూబెక్టమీ ఆపరేషన్ చేశారని. ఆమె పది సంవత్సరాలు అయింది డెలివరీ అయ్యి. పది సంవత్సరాలు అయిన తర్వాత ఇక్కడ డెలివరీ అది మామూలుగా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు చేయలేరు. పది సంవత్సరాల తర్వాత ట్యూబెక్టమీ ఆపరేషన్ రావడం జరిగింది. సో ఆయన అనుభవం బట్టి చాలా ఈజీగా చేయగలరని చేయడం జరిగింది. ఆపరేషన్ అయితే బాగానే జరిగింది. అనుమానం కొద్దీ ఏదైనా లోపల ఏదైనా ఇంజరీ జరిగిందేమని ఇక్కడ అందుబాటులో ఉన్న సర్జన్ యొక్క హెల్ప్ కూడా తీసుకోవడం జరిగింది. డాక్టర్ చలంగారు అని చెప్పేసి ఆయన కూడా చూడటం జరిగింది. నెక్స్ట్ డే ఇరవై నాలుగో తారీఖు జరిగింది ఆపరేషన్. జనవరి ఇరవై నాలుగో తారీఖున ఈ నెలలో జరిగింది ఆపరేషను. అప్పుడే ఆపరేషన్ చేసే టైంలోనే కొంత అనుమానం వచ్చి ఏదైనా, ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత అన్నీ అతుక్కుపోయి ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. సో అందు గర్భసంచి కూడా బాగా చిన్నగా అయిపోయి ఉంటుంది. మామూలుగా చేయటమే చాలా కష్టం. అది అది చేశారు. సర్జన్ హెల్ప్ కూడా తీసుకున్నారు. పిల్లలు పట్టుకుని ఆపరేషన్ అయిపోయింది. కాంప్లికేషన్స్ అనేది ట్యూబెక్టమీ తర్వాత చాలా కామన్ అవుతుంటాయి. ఎందుకంటే లేడీ అది అది డెలివరీ అయిన వెంటనే వారం పది రోజుల్లోనో చేయించుకుంటే, నెల రోజుల్లో చేయించుకుంటే గర్భసంచి బాగా వాపుగా ఉండటం వల్ల ట్యూబ్స్ కూడా అందటానికి వీలుగా ఉంటుంది. ఈయన అనుభవం ఎక్కువ కాబట్టి చక్కగా చేశారు. ట్యూబెక్టమీ ఆపరేషన్ అయిపోయింది. కానీ చిన్న కాంప్లికేషన్, కడుపు ఉబ్బరంగా ఉందని నెక్స్ట్ డే మార్నింగ్ పేషెంట్ అంటే ఇరవై ఐదున కడుపు ఉబ్బరంగా ఉందని అనుమానం వచ్చి ఇక్కడ మన సూపరింటెండెంట్ గారు స్కానింగ్ చేసి లోపల కొంత ఫ్లూయిడ్ ఏదో ఉందని అనుమానంతోనే సెలైన్లు పెట్టడం జరిగింది. యూరిన్ కూడా క్యాథెటర్ వేయడం జరిగింది. Surgical complications are very common అవ్వచ్చు, కానీ కాంప్లికేషన్ అయిన వెంటనే వీళ్ళు అనుమానం వచ్చి వెంటనే జీజీహెచ్ కాకినాడకి సారీ గుంటూరుకి పంపించడం జరిగింది. అక్కడ సర్జన్స్ కూడా చేయడం జరిగింది ఆపరేషన్ అది. సో ఎందుకు జరిగింది అనేది మనం కా మన గుంటూరులో ఉన్న సర్జన్స్ వాళ్ళ దగ్గర కూడా ఒపీనియన్ తీసుకుంటాం. ఇది ఓన్లీ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ. ఆల్రెడీ ఇది పీపీ యూనిట్ అనేది ఒక డిఎంహెచ్ఓ పరిధిలో ఉంటుంది. వాళ్ళు కూడా ఎంక్వైరీ జరిపించారు. వాళ్ళు ఒక రిపోర్ట్ కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేయగలరు. ఇది బీపీ యూనిట్ అనేది మా విభా అంటే డైరెక్టర్ సెకండరీ హెల్త్ కింద ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో తెనాలిలో ఉంది కాబట్టి మేము కూడా మా ప- డిపార్ట్మెంటల్ పరంగా మేము కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. మా కమిషనర్ గారు డాక్టర్ సిరి ఐఏఎస్ వారి ఆదేశాల మేరకు ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. సో ఇందులో కాంప్లికేషన్ అనేది ఎర్లీగానే డిటెక్ట్, ఇక్కడ కాంప్లికేషన్ అనేది ఇక్కడ తొందరగానే చూడగ చూడగలగటం జరిగింది. టైమ్లీ రిఫరల్ కూడా జరిగింది అక్కడికి. అక్కడ అక్కడ వేరే సిచ్యువేషన్ ఎలా ఉందనేది అక్కడ వాళ్ళతో కూడా కనుక్కొని సమగ్రంగా రిపోర్టు మా మేడంకి అందజేయడం జరుగుతుంది. Thank you. నేను joint commissioner, director of secondary health అండి. నా పేరు doctor Ramesh Kishore. Thank you.